లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసేందుకు ప్రయత్నం చేయాలి.
రైట్. విజయ్ గారు, అన్నపరెడ్డి విజయ్ గారు మనతో పాటు ఉన్నారు. విజయ్ గారు, రైట్, మీరు ఒక ఒక అంశాన్ని తీసుకొని జరుగుతుందని కనిపి మాకు భావి ఒక భావంతో మీరు చేయటంలో తప్పులేదు, కానీ చేసే టైం కూడా కొంచెం చూసుకోవాల్సిన అవసరం ఉండేది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, ఖచ్చితంగా విపక్ష పాత్ర అఫ్కోర్స్ హోదా లేకపోయినప్పుడు కూడా మీరు పోరాట అసెంబ్లీలో ప్రజాగళం వినిపించాల్సిన బాధ్యత మీకుంది. ఈ ప్లేస్ అంటే ఈ టైం వేరే టైం అయితే బాగుండేదేమో, ఏంటి ఇప్పుడే ఈట పార్లమెంట్ సమావేశాల టైంలో అయితేనే మీకు సపోర్ట్ దొరుకుతుంది అనుకున్నారు, ఏంటి మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ విజయ్ గారు?
ఓకే, thank you అండి తోటి ప్యానల్ సభ్యులకు, బీఆర్కే ప్రేక్షకులకు. ఇక్కడ మాట్లాడిన ఇద్దరు పెద్దలు కూడా హుందాగా ఒక విషయం ఒప్పుకున్నారు. అన్నగారు తులసిరెడ్డి గారు కానీ విజయభాస్కర్ గారు కానీ. ఒక విషయం ఏంటంటే, లా అండ్ ఆర్డర్ అనేది ఫస్ట్ లా అండ్ ఆర్డర్ అనేది ఈ నలభై ఐదు రోజుల్లో చాలా భ్రష్టు పట్టిపోయిందనే విషయాన్ని ఆటోమేటిక్ గా ఏకీభవించారు. ఒక ఆయనేమో డైరెక్ట్ గానే కాంగ్రెస్ పార్టీ నేత తులసిరెడ్డి గారేమో ఇది వాస్తవమే, ఇష్యూ కరెక్టే అనేది చెప్పగలిగారు. రెండోది ఏంటంటే విజయభాస్కర్ గారు చాలా తెలివిగా, ఎందుకంటే అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి ఈ పరిస్థితులు వాళ్లే కల్పించారు, మేము చేయలేదని కానీ లా అండ్ ఆర్డర్ పాడవలేదు కానీ ఆయన చెప్పలేకపోయారు. కానీ ఆయన ఒక విషయం ఏం చెప్పారంటే, లా అండ్ ఆర్డర్ అనే దాన్ని ఇలా భ్రష్టు పట్టడానికి కారణం వైసీపీనే, వాళ్ళు మాకు ఇలాంటి పరిస్థితులు కల్పించబట్టి మేము వాళ్ళని చంపేశాము, లేకపోతే కొట్టేశాము, లేకపోతే ఈ దాడులకి వాళ్లే కారణం అని పరోక్షంగా కూడా ఆయన ఒప్పుకున్నటువంటి సందర్భం మనం ఇక్కడ చూసాం. రెండోది, పెద్దలు తులసిరెడ్డి గారు కానీ ఇంకొకటి కానీ మీరు కానీ లేకపోతే ప్రశ్న ఏంటంటే, ఇక్కడ ఇది సమయం కాదేమో ఈ విషయాన్ని మీరు ఢిల్లీలో చెప్పడానికి, మీ ఇక్కడ అసెంబ్లీ జరుగుతోంది, చాలా సందర్భాల్లో మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది అని మీరు చెప్తా ఉన్నారు. నలభై ఐదు రోజులు గడిచి గడవక ముందే ముప్పై హత్యలు దాకా పది వందల యాభై సంఘటనలు, ఐదు వందల చిల్లరమల్లర సంఘటనలు జరిగినటువంటి విషయాన్ని ఇది సమయం కాదేమోనని మీరు చెప్పటం అంటే నాయకులు ఎవరైనా చెప్పటం హాస్యాస్పదమే. సరే, మీరు ఇక్కడ అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో మన మాట వినేవాడు లేడు అనుకున్నప్పుడు ఇక్కడ పార్లమెంట్ జరుగుతూ ఉంది, పార్లమెంట్ లో ఇక్కడ జరిగిన అరాచకాలు పార్లమెంట్ లో జరిగే సమయంలో ఈ ఈ వ్యవస్థని అక్కడ మనం పెట్టి ధర్నా చేయగలిగితే ఇది పార్లమెంట్ దృష్టికి, దేశం దృష్టికి ఇక్కడ జరుగుతున్న అరాచకాలు తీసుకెళ్ళటానికి ఇది సరైన సమయం అని నాయకుడు భావించడం వల్ల ఈ సమయంలో ఢిల్లీలో ఈ ధర్నా పెట్టడం జరిగింది అనేది మీ అందరికీ విన్నవించుకుంటా ఉన్నా. ఏది సరైన సమయం, ఏది కాదు, ఏ నాయకుడు ధర్నా చేయాలి, ఆయనకు క్రెడిబిలిటీ లేదు, లేకపోతే ఆయన గతం ఇది చేశాడు అనేటువంటి చెప్పేటువంటి అర్హత అధికారం ఏ రాజకీయ పార్టీకి లేదనేది నా నా ఉద్దేశం. ఏంటంటే ఇప్పుడు మీరు వైఎస్ జగన్ ధర్నా చేయక ఈ వైఎస్ కాంగ్రెస్ పార్టీలో ఒక పార్టీ అధ్యక్షుడు ధర్నా చేయక ఎవరు చేస్తారు?
మీకు ఏమైనా కాంగ్రెస్ పార్టీలో అయితే రేపు షర్మిల గారు షర్మిల గారు పక్కన తులసిరెడ్డి గారు ఉండక ఎవరుంటారు? లేకపోతే రేపొద్దున టీడీపీలో ఏదైనా ఇష్యూ వస్తే చంద్రబాబు నాయుడు గారు వాడి కుమారుడు లోకేష్ వాళ్ళు కాక ఎవరుంటారు? అంటే ఇది కేవలం సమస్య తీవ్రతని వాళ్ళు తప్పుకోలేక ఒప్పుకుంటున్నారు అనేది అర్థం. అంటే వాళ్ళ సమస్య తీవ్రత ఈ రకంగా ఉందని వాళ్ళు ఒప్పుకుంటూనే వాళ్ళు దీన్ని ఇది మనం ఇంకా దీన్ని ఇదే అసలు సంఘటనలు మొన్నటిదాకా ఏం వాదించారు, సంఘటనలే జరగలేదు, మీ దగ్గర లెక్కలు ఉన్నాయా, అసలు అది చేస్తారా ఇది చేస్తారా అని మాట్లాడిన వాళ్ళు సంఘటనలు జరిగి నేను ఒప్పుకుంటూనే ఇది సమయం కాదని కప్పదాటి వ్యవహారం వేయడంలో అర్థం ఏంటి అంటే ఏదో రకంగా కవరింగ్ ఫ్యాక్టర్ ఒకటి జరుగుతూ ఉంది. సరే, మీరు ఫ్యాక్టర్లు చెప్తా ఉన్నారు.
రైట్ రైట్ విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు ఒక్కటే సూటి ప్రశ్న. టీడీపీ నుంచి కావచ్చు, లేదంటే వైసీపీని వ్యతిరేకించే పార్టీలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, వాళ్ళు రైజ్ చేసే పాయింట్ ఒకటే ఒకటి చాలా బలంగా రైజ్ చేస్తున్నారు. ఈ పోరాటం ఏదో రాష్ట్ర ప్రయోజనాల కోసం చేస్తుంటే ఖచ్చితంగా వైసీపీకి ఆ దుస్థితి వచ్చి ఉండేది కాదు. ఢిల్లీలో గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు గట్టిగా రాష్ట్రానికి కావాల్సిన ప్రత్యేక హోదా కావచ్చు, ఇంకేదైనా స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, ఇలాంటి అంశాలపైన గట్టిగా ధర్నా చేసి ఉంటే అసలు వైసీపీ దిగిపోయేది కాదేమన్న వాదన కూడా తీసుకొస్తూ ఉన్నారు.
అరే మీరు ఇప్పుడే చెప్పారు ఆయన, మేము స్టీల్ ప్లాంట్కి ఆరు కోట్లు తెచ్చాం, పోలవరాన్ని పూర్తి చేశాం, లేకపోతే మేము ఆంధ్రప్రదేశ్ పదిహేను వేల కోట్లు చాలా మంచి పనులు చేస్తున్నారు, మెచ్చుకుందాం, దాన్ని ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది, చేసేస్తున్నారు కదా, కూటమి మీదే కదా, దాన్ని అన్ని మెచ్చుకుంటూనే ఇప్పుడు పార్టీ రేపు పొద్దున ఏదైనా పోరాడాలంటే పార్టీ మనుగడ అవసరం కదా. పార్టీ మనుగడకు వైసీపీ పోరాడుతుంటే మీరు పార్టీ రాష్ట్రం కోసం రాష్ట్రం కోసం అంటే స్పెషల్ స్పెషల్ ప్యాకేజీ వద్దని, స్పెషల్ స్టేటస్ వద్దని స్పెషల్ ప్యాకేజ్ తీసుకొని అదే పార అదే ధర అదే గవర్నమెంట్ మీద ధర్మ పోరాట దీక్ష అని చెప్పి కోట్ల రూపాయలు ప్రజాధనం పెట్టి చేయటం అంటారా? దాన్ని దాన్ని దీక్షలు అంటారా? లేకపోతే ఈ ఇప్పుడు జరుగుతున్న రాష్ట్ర ప్రయోజనాల దృష్టి అనేది మీరు ఎందుకు కనపట్టలేదు? అంటే వైసీపీ పార్టీ మనుగడలో లేకుండా చేయటం చేస్తే మీరేమో ఇప్పుడేమో మేము అన్ని చేసేసాం, మీరు చాలా గొప్పగా బడ్జెట్ లో చాలా బడ్జెట్ ని మేము ఇంతవరకే విమర్శించలేదే, మేము ఓపెన్ గానే ఉన్నాం కదా, మీకేం సపోర్ట్ కావాలంటే రాష్ట్ర ప్రయోజనాలు అంటే మీ దృష్టిలో ఏంటి అంటే అందరూ చచ్చిపోయినాక ఇప్పుడు అందరూ చనిపోతున్నారండి, మేమందరం చచ్చిపోయి మేము ప్రాణత్యాగాలు చేస్తాం, మీరందరూ ఇది అన్ని వచ్చేసినాయని చెప్తున్నారు కదా. పదిహేను వేల పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి వచ్చింది అనేది గ్రాంట్ వచ్చిందా? ఓ ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు వస్తుందా? అలాగే సూపర్
ఇప్పుడు ఇప్పుడు రావ అజయ్ విజయ్ గారు విజయ్ గారు ఇప్పుడు రావ ఇప్పుడు అధికారికంగా ఒక ప్రకటన ద్వారా రావటం వేరు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వచ్చి ఉంటే ఇంకా బాగుండేది, మీకే క్రెడిబిలిటీ ఎక్కువ ఉండేది కదా అనేది పాయింట్.
బీజేపీ పరిస్థితి బీజేపీ పరిస్థితి ఎలా ఉంది ఇవాళ? మీరు రాష్ట్రం దేశమంతా ఏం మాట్లాడుతుంది, ఇండియా కూటమంతా ఇది ఆంధ్ర బీహార్ బడ్జెట్ అంటుంది. అంటే కేంద్ర ప్రభుత్వ తీరు, అది బీజేపీ ఉండనియండి ఇంకోటి ఉండనియండి, వాళ్ళకి అవసరమైన పార్టీలకి వాళ్ళకి అవసరమైన మద్దతు కోసం రాష్ట్రాల పట్ల వివక్ష చూపుతుంది. గతంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు ఏం చెప్పారంటే, మనం ఇవాళ ఉన్నటువంటి రాజకీయాల్లో మనకున్నటువంటి బలాన్ని చూపించి పార్టీ పార్టీల కేంద్రాన్ని బ్లాక్మెయిల్ చేస్తే తప్ప రాష్ట్రాలకు నిధులు వచ్చేటటువంటి అవకాశం లేనటువంటి పరిస్థితులు నెలకొన్న సమయంలో చంద్రబాబు గారికి ఒక గొప్ప అవకాశం దొరికింది. వాళ్ళ చంద్రబాబు గారి మద్దతుతోటి, నితీ నితీష్ గారి మద్దతుతోటి మోడీ గారు నిలబడి ఉన్నారు. వాళ్ళ దేశం అంతా అదేగా చెప్తుంది. ఆంధ్ర బీహార్ బడ్జెట్ అనే పదం మరి అందరూ వాడుతున్నారు కదా. ఆంధ్ర బీహార్కి మీరు మంచి పనులు చేయండి సార్, మీరు మంచి పనులు చేసి ఆంధ్ర బీహార్కి మరిన్ని నిధులు తీసుకొచ్చి డెవలప్ చేయండి. కానీ మేము కూడా మేము కూడా ఆంధ్రప్రదేశ్ కోసం భవిష్యత్తులో ధర్నాలు చేయాలన్నా లేకపోతే ఇంకో రకం చేయాలన్నా పార్టీని మీరు ఈ రకంగా హత్యలు చేసేసి మనకు దాడులు చేసేసి చంపేస్తే, పార్టీ లేకుండా చేస్తే మేము కూడా ధర్నాలు చేసే అవకాశం కల్పించడానికే కదా ఇవాళ ధర్నా ఢిల్లీలో చేస్తా ఉంది. అంటే పార్టీ లేకుండా చేద్దాం అనేది మీ ఉద్దేశమా? రాష్ట్ర ప్రయోజనాలు అంటే మీ దృష్టిలో ఏంటి? ప్రతిపక్షం లేకుండా పోవటమా? మీరు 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 చంపేస్తే కూర్చోవటమా? ఆంధ్ర బీహార్ బడ్జెట్ అంటే కేవలం బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలతో, అంటే ఇవాళ ద్వంద్వ విధానం. అంటే ఇప్పుడు అక్కడ ఇండియా కూటమి బాహటంగా బాహటంగా అక్కడ ఇండియా కూటమి ఒక పరోక్షంగా మీరు చాలా పార్టీలు కూడా ఇవాళ వచ్చి సమర్థనీయంగా మాట్లాడుతూ ఉంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో ఉండే కాంగ్రెస్ నాయకులు మరి తులసిరెడ్డి గారు లాంటి వాళ్ళు ఆ వ్యక్తికి నిబద్ధత లేదు, కానీ లా అండ్ ఆర్డర్ పోయింది, అది చది అది పర్లేదు, కానీ అటువంటి వ్యక్తి చేయకూడదు. ఎవరు చేయాలి సార్? ఎవరు చేయాలి ధర్నా? మీరు చేస్తారా? లేకపోతే లా అండ్ ఆర్డర్ చెడిపోయిందని చెప్పినటువంటి మీరు కానీ ఆ విజయభాస్కర్ గారు కానీ మీ పార్టీల తరఫున చంద్రబాబుకి వ్యతిరేకంగా మీరు చేసే అవకాశం ఉందా? లేదు. కాబట్టి ఎవరి పార్టీని వాళ్ళు కాపాడుకోవడానికి, ఎవరి కార్యకర్తలను వాళ్ళు కాపాడుకోవడానికి చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ మనుగడలోనే ఉంటే మిగతా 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 అటువంటి ఆశయాలు కానీ మిగతా అటువంటి కానీ జరుగుతూ ఉంటాయి. పార్టీ మనుగడలో లేకుండా నలభై ఐదు రోజులు గడవక ముందే ఇంత అరాచకం అరవై అరవై
ఆయన విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు తులసిరెడ్డి తులసిరెడ్డి గారి మాటల సారాంశం ఏంటంటే విజయ్ గారు తులసిరెడ్డి గారి మాటల సారాంశం ఏంటంటే ఒకటే మాట. విజయ్ ఆయన అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్ కనుసన్నలో ఇలాంటి దాడులు దారుణాలు ఎన్నో జరిగాయి. సో కాబట్టి ఆయనకు అర్హత లేదు అనే పాయింట్ని ఆయన రైజ్ చేస్తున్నారు తులసిరెడ్డి గారు.
ఆ రోజు ఆ రోజు ఆ రోజు దాని గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజు జరిగి ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిన వాటి గురించి ఇప్పుడు చర్చ అవసరమా? ఒకవేళ జరిగి ఉంటే ఆ రోజు దాన్ని ప్రతిపక్షాలు దాన్ని ఖచ్చితంగా ఖండించుంటాయి కదా, ఖండించున్న ఆ రోజు చర్చలు జరిగినాయి కదా, వాటి మీద ఉన్నాయి కదా. అప్పటికి మీకు అందుబాటు లేని వాటి మీద ఇవాళ దారుణంగా రెడ్ బుక్ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
ఎప్పుడు ఎప్పుడు జరిగినా క్రైమ్ క్రైమే కదా విజయ్ గారు, ఎప్పుడు జరిగినా సరే క్రైమ్ క్రైమే, దాన్ని ఎవరు కూడా సహించకూడదు కదా.
ఇంత బాహాటంగా రెడ్ బుక్ అనే ఒక పుస్తకం పెట్టుకొని ఇందాక విజయభాస్కర్ గారు చెప్పారు. విజయభాస్కర్ గారు చెప్పిన దాంట్లో నిజముందా? పన్నెండు కేసులు మినిమం లేనటువంటి వ్యక్తికి నేను పదవి ఇవ్వను, మీరు పన్నెండు కేసులు పెట్టించుకొని జనాల్ని కొట్టి పన్నెండు కేసులు పెట్టించుకొని రావాల్సిన వాళ్ళకే పదవులు ఇస్తామని లోకేష్ గారు బహిరంగంగా చేయడం అబద్ధమా? లేకపోతే హోర్డింగులు వేసి ఊరూరా హోర్డింగులు వేసి ఈ మేము మేము తాట తీయబోతున్నాం, మా రెడ్ బుక్ లో పేర్లు ఉన్నాయటువంటి వ్యవహారం ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు ఇలా చేయటం అబద్ధమా? అంటే అది బహిరంగంగా చేయటానికి అది రాజ్యాంగపరమైన చర్య? అంటే అంతకంటే నీచమైన రాజ్యాంగపరమైన చర్య కానిదేమన్నా ఇవాళ ధర్నాలో జరిగిందా?
అంటే మేము మేము బహిరంగంగా చెప్పి విచ్చలవిడిగా చేస్తున్న దానికంటే ఇవాళ జగన్ గారు చేసిన ధర్నా ఏమన్నా రాజ్యాంగ విరుద్ధమా, లేకపోతే అక్కడ ఏమన్నా ఆయన
Right right right.